ఈ మీషోలో ఏంట్రా బాబు ఇంత సూపర్ బ్లౌజ్ ఇంత తక్కువ ధరకి ఇస్తున్నారు. హలో నమస్తే, welcome back to my channel Satwiraj. ఈరోజు వీడియోలో ఒక బ్యూటిఫుల్ ఆర్గంజా బ్లౌజ్ జస్ట్ 400 రూపీస్కే మనకు వచ్చింది. అదే బయట అయితే మనకు 800 to 1000 rupees వరకు ఛార్జ్ చేస్తారు. అలాంటి సూపర్ బ్లౌజ్ మనకు ఇంత తక్కువ ధరకే వచ్చేసింది. జస్ట్ 400 అంటే 400 రూపీస్ అండి. మీషోలో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కువగా తెగ వైరల్ అవుతున్న బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి మనకు ఎక్కువగా ఇప్పుడు డోలా సిల్క్ బ్లౌజెస్, ఆర్గంజా బ్లౌజెస్ ఎక్కువ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న బ్లౌజెస్ కదా. సో ఈ ఆర్గంజా బ్లౌజ్ వచ్చేసి మనకు మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. నేను పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. ఈ కలర్ వచ్చేసి పిస్తా కలర్ అంటారు కదా, పిస్తా గ్రీన్ కలర్. ఇందులో వచ్చేసి మనకు థ్రెడ్ వర్కే యూస్ చేశారు. ఎలాంటి గోల్డ్ జరీ ఉంటుంది కదా, అది యూస్ చేయలేదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇట్లా మనకు బ్యాక్ సైడ్ హుక్స్ ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రౌండ్ నెక్ కాకుండా వీ నెక్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ కూడా మనకు వర్క్ వచ్చేసింది. అక్కడక్కడ చమ్కీ బూటాస్ వచ్చాయి. హ్యాండ్స్ బార్డర్ లాస్ట్ కూడా మనకు ఒక వైట్ లేయర్ బార్డర్ ఇచ్చేసి మువ్వల్లాగా ఇచ్చారు కదా, చూస్తున్నారు కదా. హ్యాండ్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు మొత్తం ఆర్గంజా, ప్లెయిన్ ఆర్గంజా ఇచ్చారు. మనకు లోపల బ్లౌజ్కి వచ్చేసి లైనింగ్ యూస్ చేశారు. మొత్తం నెక్ చుట్టూ కూడా చాలా సాఫ్ట్గా, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంత సూపర్ బ్లౌజ్ కూడా మనకి 400కి వచ్చిందంటే ఎవరు నమ్మరండి, అంత సూపర్ ఉంది. బ్యాక్ అయితే మనకు బూటాస్ ఇచ్చారు. ఇట్లా మనకు నెక్ షోల్డర్స్ జారిపోకుండా ఉంటాయి కదా, అవి ఇచ్చారు థ్రెడ్స్. సో బ్యాక్ నెక్ కూడా చాలా ఫినిషింగ్ నీట్గా ఉంది. హుక్స్లు కూడా చాలా నీట్గా వచ్చాయండి. మొత్తం బ్లూ అండ్ పింక్ గోల్డ్ దాదాపు 4-5 శారీస్ మీకు మ్యాచ్ చేయొచ్చు, అంత సూపర్ వచ్చింది. నాకు ఇవి మువ్వలు అయితే చాలా నచ్చాయి. ఆర్గంజా ఫ్యాబ్రిక్తో మీద ఈ థ్రెడ్ వర్క్ అనేది సూపర్ ఉంది. మనకి ఏ బ్లౌజ్ వచ్చేసినా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటేనే వర్క్ అనేది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, అలాంటిదే ఈ బ్లౌజ్ అనుకోవచ్చు. చాలా నేనైతే యూట్యూబ్లో చూసిన మట్టుకి చాలా మోస్ట్ ట్రెండింగ్లో ఉందనుకొని చెప్పుకోవచ్చు. లెహంగాస్ మీదకి, శారీస్ మీదకి చాలా బాగుంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్ కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇక్కడ చిక్కుకోవడం కానీ, ఊడిపోవడం కానీ, వర్క్ డ్యామేజ్ అవ్వడం కానీ అలాంటిది ఏం లేదు. మొత్తం ఫినిషింగ్ నీట్గా ఉంది, వర్క్ ఫినిషింగ్. మనకు బ్యాక్ నెక్ వచ్చేసి మొత్తం వర్క్ మొత్తం కవర్ అయిపోయింది బ్యాక్ మొత్తం. నేను తీసుకున్న సైజ్ వచ్చేసి అయితే 34. ఇందులో చాలా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ బ్లౌజ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నాయి, తీసుకోవాలి అనిపించినా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కోడ్ అనేది మెన్షన్ చేస్తాను. మనకు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కానీ హ్యాండ్స్కి కానీ కింద ఇచ్చిన మువ్వలు అయితే ప్లాస్టిక్వి, ఒక ప్లాస్టిక్ లేస్ ఇచ్చి దానికి పూసలు చూసారు కదా, ఒక హ్యాండ్కి వచ్చేసి ఒక 10-11 దాకా ఉన్నాయి. అవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి ఈ బ్లౌజ్ అయితే. మనకు హ్యాండ్స్ ఇందులో తీసుకున్నాను. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్ మీద రెడ్ వర్క్ వచ్చేసింది. ఎందుకు ఇలా ఈ కాంబినేషన్లో తీసుకున్నానంటే ఎక్కువగా పట్టు శారీస్ కానీ మనకు ఎల్లో కాంబినేషన్, ఎల్లో బార్డర్ తోటి వస్తున్నాయి కదా, అందుకని ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుందని తీసుకున్నాను. ఈ కలర్లో మనకు ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు 200 రూపీస్కి, 230 రూపీస్కి అవైలబుల్గా ఉంది మీషోలో. ఇందులో కలర్స్ వచ్చేసి 6 కలర్స్ ఉన్నాయి. నేను వచ్చేసి ఎల్లో కలర్ తీసుకున్నాను కదా, pink colour, blue colour, green colour, ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ తీసుకునే ముందు మనం ఫ్యాబ్రిక్ అనేది చూస్తాం కదా. ఫస్ట్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అంటే ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అనేది కొద్దిగా సాఫ్ట్ ఉంది. కాకపోతే ఏంటంటే మనకు లోపల లైనింగ్ అనేది ఇవ్వలేదు. సో ఉన్న ఫ్యాబ్రికే కొద్దిగా టిక్కు ఉంది.
మందం ఉండటంతో దానికి ఎక్కువగా లైనింగ్ అనేది యూజ్ చేయలేదు. ఫ్యాబ్రిక్ మీదనే డైరెక్ట్ వర్క్ అనేది చేశారు. సో వన్ సైడ్ వచ్చేసి మనకు హెవీ వర్క్ వచ్చింది, వన్ సైడ్ వచ్చేసి ప్లెయిన్. ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం లైనింగ్ లేకుండా ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది. సో మనకు ప్రిన్సెస్ కట్ అంటాం కదా, కటోరీ బ్లౌజెస్ ప్రిన్సెస్ కట్ ఆ మోడల్లో వచ్చింది. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బూటాస్ లాగా వచ్చాయి. సో ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 230 రూపీస్. ఈ బ్లౌజ్ కూడా మీకు నచ్చినట్టయితే నాకు కింద కమెంట్ చేయండి, కోడ్ పెడతాను. వీడియో పూర్తిగా చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. కాస్ట్లో పడింది. మీషోలో ఇంత తక్కువ ప్రైస్లో ఎవ్వి రావడం అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్లో ఉన్న ఈ స్ట్రెచబుల్ బ్లౌజ్, సమ్మర్లో చాలా కంఫర్టబుల్గా ఉండే బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు 230 రూపీస్, 250 రూపీస్ అండర్ అందులోనే పడింది. చాలా కంఫర్టబుల్గా స్ట్రెచబుల్గా ఉంటుంది. ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకైనా ఈజీగా వచ్చే విధంగా ఉంటుంది బ్లౌజ్. సమ్మర్ అనగానే మనం ఎక్కువగా కంఫర్ట్ ఉండే డ్రెస్సులు అయితే వేసుకుంటాం కదా. దీని మీద వచ్చిన ప్రింట్ అయితే గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, ఇది వాటర్లో పెట్టిన పోదు, వాష్ చేసినా కూడా పోదు. అలాంటి ప్రింట్ అయితే దీని మీద వచ్చింది. మనకు నెక్ చుట్టూ అయితే పైపింగ్ లాగా వచ్చింది. మనకు round neck, front round neck, back కూడా రౌండ్ నెక్ తోటి 10 ఇంచెస్ షోల్డర్ లెంత్ తోటి మనకు హ్యాండ్ లెంత్ ఉంటుంది కదా, అది మనకు ఎంత పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా స్ట్రెచబుల్గా కంఫర్ట్గా ఉండే విధంగా అయితే హ్యాండ్స్ కూడా మనకు లెంత్ అనేది చాలా పొడుగ్గా ఇచ్చారు. ఇందులో కూడా సైజెస్ అనేటివి మనకు అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు తక్కువ ప్రైస్లో ఉండే క్లాత్స్ కూడా, ఇలాంటి తక్కువ ప్రైస్లో ఉండే బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మీషోలో. సమ్మర్ అనగానే మనం ఎక్కువ కంఫర్ట్ యూజ్ చేస్తాం కదా, కంఫర్ట్గా ఉండే బ్లౌజెస్ అయితేనే చాలా బాగుంటుంది. అందుకని నేను ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. చాలా కంఫర్ట్గా సాఫ్ట్ క్లాత్ తోటి చాలా బాగుంది. మనకి ప్రింట్ అయితే అస్సలు పోదు. ఈ ప్రింట్ నేను ఆల్రెడీ క్రష్ చేసి చూసాను, అస్సలు పోవట్లేదు, చాలా బాగుంది. ఎంత నలిపినా కూడా పోవట్లేదు. నేను వాటర్ కూడా కొన్ని వేసి చూసాను, చాలా బాగుంది. ప్రింట్ అయితే పోవట్లేదు. ఇది ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, ఇప్పుడు ఎక్కువగా శారీస్ మీద బ్లౌజెస్ మీద వస్తుంది, అలాంటి ప్రింట్ ఇది. నేను ప్రింట్ కోసం ఎందుకు ఎక్కువగా మెన్షన్ చేస్తున్నానంటే ఆ ప్రింట్ వల్లనే మనకు బ్లౌజ్ అనేది ఎక్కువగా మంచి డిఫరెంట్ లుక్ తోటి సూపర్గా ఉంది కదా, అందుకనే ప్రింట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ నెక్ చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కంటే 1 ఇంచ్ 2 ఇంచెస్ కిందికి అయితే ఉంది, చాలా బాగుంటుంది. సో చాలా యాప్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, కానీ అన్ని యాప్స్లో కన్నా మనకు మీషోలో చాలా తక్కువ ప్రైస్లో అయితే నాకు పడి వచ్చేసి గ్రీన్ కలర్ పీస్ అండి. Green colour readymade blouse piece. మనకు అట్లీస్ట్ క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నా కూడా 200 మనకు స్టిచ్చింగ్కే పడుతుంది, క్లాత్కి వచ్చేసి 200 పడుతుంది కదా. అంటే ఇది మ్యారేజ్ సీజన్కి వచ్చేసి మనకు సమ్మర్లో ఎక్కువగా మ్యారేజెస్ కూడా ఉంటాయి కదా, ఈ మ్యారేజ్ సీజన్కి ఇది చాలా కంఫర్ట్గా ఉంటుందని నేనైతే ఇది ఆర్డర్ పెట్టాను. ఎంత కంఫర్టబుల్గా ఎంత షైనింగ్గా ఉంది క్లాత్ అనేసి. ఇది నాకు తెలిసి ఇది క్రేప్ క్లాత్ కావచ్చు. దీని మీద వర్క్ అనేది పికాక్ తోటి ఇది వర్క్ అయితే చాలా బాగుంది. మనకు పికాక్ చుట్టూ మొత్తం ఇలా పూసలతోటి ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది వర్క్. మనకి ఏంటి అంటే మ్యారేజ్లో మనకు సింపుల్గా కనిపించిన లుక్ అనేది డిఫరెంట్గా ఉండాలి కదా, అలాంటి వాళ్ళకి ఈ వర్క్ బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. కంఫర్ట్ని నేను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి బ్లౌజెస్ని అయితే ఆర్డర్ పెట్టాను. చాలా బాగుంటాయి, మనకు ఎప్పుడైనా వేసుకోవచ్చు. సమ్మర్, వింటర్, రైనీ సీజన్ అని ఎప్పుడైనా వేసుకునే విధంగా అయితే ఈ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకు పికాక్ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది డిజైన్ కూడా. మీరు చూస్తున్నట్టయితే నేను క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను. మనకు బయట తీసుకున్నట్టయితే చాలా కాస్ట్ పడుతుంది. మనకు విత్ స్టిచ్చింగ్ తోటి ఇలా బ్లౌజ్ రావడం అనేది నాకు సూపర్ అనిపించింది. ఈ బ్లౌజ్ అనేది చాలా కంఫర్టబుల్గా వేరింగ్ కూడా మనకు లోపల లైనింగ్తో సహా కాటన్ ఇచ్చేసారు. బయట మనకు సింపుల్ వర్క్, ఎంత వాష్ చేసినా పోనటువంటి వర్క్ ఇది. నేను ఎందుకు మీకు ఇంత డీటెయిలింగ్గా చూపిస్తున్నాను అంటే ఎవరైనా మనకు పర్చేస్ చేసే వాళ్ళు ఉంటారు కదా మీషోలో, ఎంతో ఖర్చు పెట్టి మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటారు కదా, దానికంటే ఇది 100 రేట్లు నయమని నేను చెప్తాను. ఈ బ్లౌజ్ చాలా కంఫర్ట్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మనకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ ఇచ్చేసి బ్యాక్ నెక్ మొత్తం ఫుల్ కవర్ చేశారు. ఫ్రంట్ నెక్ కూడా మనకి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి బ్లౌజ్ చూడడానికి సూపర్గా ఉంది. ఈ ఫ్రంట్ నెక్ చూసారు కదా, ఫ్రంట్ నెక్ కూడా మనకి ఫ్లవర్ పికాక్ కాకుండా ఇట్లా ఫ్లవర్తోని మనకు ఎంబ్రాయిడరీ అనేది వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. నాకు ఇలా సింపుల్గా ఉండే బ్లౌజెస్ అంటే చాలా ఇష్టం. దీని ఉక్స్ పార్ట్ చూసారు కదా, ఉక్స్ పార్ట్ కూడా లోపల లైనింగ్తో సహా చాలా నీట్గా వచ్చింది. యాక్చువల్గా ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు 400 కాస్ట్ అట్లా పడింది. మీకు ఎవరికైనా ఈ రేట్ కంఫర్ట్ అనిపించినా, ఈ బ్లౌజ్ చూసి నచ్చినా కూడా నాకు కామెంట్ చేయండి. దీని లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి బ్లౌజ్లో వచ్చేసి మనకు 1 inch to 1.5 inch దాకా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇచ్చారు. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ కదా. సో టైట్ ఉన్నట్టయితే మనము పక్కకు మన స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు రౌండ్ ఇంకొక మెరూన్ కలర్లో తీసుకున్నాను. ఇది మొత్తం మనకు వర్క్ తోటి వచ్చింది.
ఈ
ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 400 దాకా పడింది. యాక్చువల్లీ ఈ క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అంటాం కదా, అలా వెల్వెట్ క్లాత్. దీంట్లో సైజెస్ అయితే అవైలబుల్గా దీనికంటే తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, దీనికంటే ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి.
లేవు.
అందులో సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
ఈ
కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఈ కలర్కి గోల్డ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. చాలా నీట్గా ఇచ్చారు వర్క్ అనేది.
వర్క్
వల్ల ఈ బ్లౌజ్ అయితే చాలా హైలైట్ అవుతుంది. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, మనకు కింద నడుం పార్ట్ దగ్గర కూడా వర్క్ అనేది ఇచ్చేసారు.
టోటల్
వచ్చేసి ఈ వర్క్ హ్యాండ్స్ని కూడా కవర్ చేస్తుంది. ఫుల్ హ్యాండ్స్ దాకా వర్క్ అనేది ఇచ్చారు. మధ్య మధ్యలో ఈ బూటీస్ రావడం వల్ల బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అవుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే ప్రైస్ అనేది మనకు తక్కువగానే పడింది అని అనుకోవచ్చు.
మనకి
ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మగ్గం వర్క్తో సమానం కదా. ఈ వర్క్ అనేది మనకు ఫ్రంట్ బ్యాక్ డోరీస్తో సహా ఇచ్చేసారు.
వర్క్
ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి మనకు పాట్ నెక్ అంటాం కదా, పాట్ నెక్ అయితే చాలా బాగుంది. పాట్ నెక్ ఈ బ్లౌజ్కి రావడం చాలా డిఫరెంట్ లుక్ అవుతుంది. మనకు ప్రతి బ్లౌజ్కు ఇలా నెక్ అనేది డీప్గా అయితే ఇవ్వలేదు కదా. నేను ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క వెరైటీగా తీసుకున్నాను.
ఇదోను
వచ్చేసి వెల్వెట్ క్లాత్, మనకు లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది.
ఆల్
ఆల్మోస్ట్ ఆల్ నేను 3 వెరైటీస్ 3 క్లాత్స్లో తీసుకున్నాను. ఎందుకంటే మనకు ఏ క్లాత్ ఎలా ఉందో అనేది తెలియాలి కదా, అందుకని నేను ఇది వెల్వెట్లో తీసుకున్నాను.
కానీ
ఇది వచ్చేసి సాఫ్ట్ వెల్వెట్ కాదు, కొద్దిగా రఫ్ ఉంది వెల్వెట్ క్లాత్ అనేది. మనకు ఇట్లా రఫ్ ఉంటుంది కదా, రఫ్ ఉండడం వల్ల మనకు స్టిఫ్ ఉంటుంది బ్లౌజ్ అనేది.
ఇలా క్లాత్
ఇలా మనకు మెత్తగా సాఫ్ట్గా అయితే నాకైతే అనిపించట్లేదు. సో ఈ బ్లౌజ్ అయితే మనకు రిటర్న్ అయితే వెళ్తుంది. కానీ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. వర్క్ ఫినిషింగ్ వర్క్ అయితే చాలా బాగుంది. ఇందులోనే చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా కలర్స్లో పాటు మనకు డిజైన్ కూడా చేంజ్ అవుతూ కలర్స్తో చేంజ్ అవుతూ చాలా బాగున్నాయి. అవైలబుల్గా తక్కువ రేట్లలో కూడా ఉన్నాయి. చాలా మంది మ్యారేజ్ సీజన్ కదా, మ్యారేజ్ సీజన్ కోసం బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసుకుంటారు కదా. స్టిచ్చింగ్ అవసరం లేకుండా ఇలా రెడీమేడ్గా కూడా వేర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి తక్కువ కాస్ట్లో. మీకు ఈ బ్లౌజ్ నచ్చినట్టయితే నేను కింద డిస్క్రిప్షన్లో కోడ్ మెన్షన్ చేస్తాను. తప్పకుండా మీషోలో మీరు ఈ బ్లౌజ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్లో అయితే పడింది. నేను చూపించిన బ్లౌజులు కనుక మీకు నచ్చినట్టయితే, నేను చూపించిన మోడల్లో బ్లౌజులు మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
thanks.
For watching this video friends. Bye.